కాకపోతే సెలిస్టియల్ నావిగేషన్ కోసం అలా గ్రూప్ ఆఫ్ స్టార్స్ ని కాన్స్టలేషన్స్ అన్నాం. అలాగే ఇక్కడ చూడండి, ఆ ఈ హంటర్ కి ఇది డాగ్ అన్నమాట. దీని పేరు సిరియస్ స్టార్. సౌర కుటుంబంలో సూర్యుడి తర్వాత ప్రకాశవంతం ఉంది, అది సిరియస్ అన్నమాట. అది ఈ గ్రూప్ ని డాగ్ అన్నారు. సో ఇది సిరియస్ స్టార్, సూర్యుడి తర్వాత ప్రకాశవంతమైంది, eight point seven light years దూరంలో ఉంటది ఇది. ఇవి రెండు షోల్డర్స్ అన్నాం, ఇవి రెండు లెగ్స్ అన్నాం. దీన్ని బీటల్ జాస్ అంటాం. ఇక్కడ చూసినటువంటి బీటల్ జాస్ అన్నమాట. దానికి ఆపోజిట్ లో ఇది రెడ్ కలర్ లో ఉంటది, ఇది వచ్చి బ్లూ కలర్ లో ఉంటది, ఇది రైగల్ అంటాం. సో ఇది ఓరియన్ క్లస్టర్. దాన్ని ఆర్ట్ మనం ఆర్ట్ కానిస్తే ఇలా ఉంటది ఆర్ట్. అది అలా ఊహించినారు, వాస్తవానికి అవి డిఫ్- తర్వాత మనం సౌత్ వైపు చూస్తే, సౌత్ వైపు మనము ఆ కాన్స్టలేషన్స్ కాన్స్టలేషన్స్ అంటే ఓరియన్ కాన్స్టలేషన్ చూసాం. ఓరియన్ కాన్స్టలేషన్ లో ఫస్ట్ నేను లైన్స్ ఇచ్చిన మీకు. లైన్స్ ఇస్తే ఇలా లైన్స్ వచ్చినాయి. ఆ లైన్స్ ఫస్ట్ మనం రివ్యూ అంటే మనం ఏం చేసాం ఫస్ట్ ఈరోజు చూడండి, ఇలా ఇచ్చిన లైన్ లో మనం ఫస్ట్ మూన్ చూసినాం, మూన్ చూసినాం, జూపిటర్ చూసినాం. మార్స్ అంటాం, అది జూపిటర్ అంటాం. అలాగే ఎడ్జెస్ మూన్ మూవ్ మీరు చూసి అందులో ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. ఫస్ట్ కోపర్నికస్ క్రేటర్ అయినా చూడండి మీరు. మామూలు మీరు చూస్తే ఈ క్రేటర్ పేరు కోపర్నికస్. కోపర్నికస్ అనే క్రేటర్ ఫస్ట్ చూడండి. తర్వాత దీని కింద టూ టూ క్రేటర్స్, దీనిపై టూ క్రేటర్స్, ఇది ప్లాటో అంటారు క్రేటర్స్. సిక్స్ వాళ్ళందరూ అక్కడ వెళ్ళి కూర్చోండి. ఇక్కడ మళ్ళీ కూర్చున్న వాళ్ళు అక్కడికి వెళ్ళిపో. అలా అలా కూడా చూడకూడదు. మూన్ క్లియర్ గా పూర్తిగా చూస్తే లైట్ ఎక్కువ. పేరు నెల్లూరు సుబ్రహ్మణ్యం, నేను డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్ క్యూరేటర్ గా పనిచేస్తున్నాను. స్పేస్ ఆన్ వీల్స్ లో ప్రోగ్రామ్ లో భాగంగా ఈరోజు గ్లోబల్ స్కూల్ ఆ, లో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సో పిల్లలందరూ కూడా ఈరోజు స్టార్ గేజింగ్ అంటే ఓరియన్ క్లస్టర్, టారస్, ఇవి ఇంటర్ హెక్సాగాన్ పిల్లలు చూసి ఎంజాయ్ చేసినారు. అలాగే మూన్ అబ్జర్వేషన్ ఒక షీట్ ప్రొవైడ్ చేసి క్రేటర్స్, ఓషన్స్, అలాగే మౌంటైన్స్ ని వాళ్ళ చేత రికార్డ్ చేయడం జరిగింది. తర్వాత జూపిటర్ ని, మార్స్ ని, వీనస్ ని, త్రీ ప్లానెట్స్ ని వాళ్ళ చేత చూపించడం జరిగింది. సో జూపిటర్ కూడా టెలిస్కోప్ లో చూసే ఏర్పాటు అయితే చేసినాం. సో ప్రోగ్రామ్ అనేది స్కూల్ మేనేజ్మెంట్ చాలా చక్కగా నిర్వహించి పిల్లలకి వాళ్ళు ఎప్పుడు నాలుగు వందల సంవత్సరాల తర్వాత టెలిస్కోప్ చూసే అవకాశాన్ని కల్పించినందుకు స్కూల్ యజమానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పిల్లల పిల్లలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.